హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా మస్తున్నారని అనుకుంటున్నా. ఇలా మళ్ళీ ఒక మేము వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. ఇంకా నేనైతే చిన్న బతుకమ్మ వీడియో అన్నమాట ఇది. మేము కంటిన్యూస్గా పేరుస్తూనే ఉంటాము రోజు. ఇంకా రోజుకొక వీడియో అనమాట, ఎట్లా పేరుస్తున్నాం రోజు అనేది వీడియో. ఇంకా మేమైతే ఇగ ఇప్పుడు పట్టగుచ్చుల పూలు తెంపుతుంది మా అక్క. బావి దగ్గర నుంచి అయితే గునుక పువ్వు తెచ్చినాము. ఇంకా తంగేడు పువ్వులు అంతకుముందు బావి దగ్గర మస్తు దొరుకుతుండే, కానీ ఇప్పుడు అంతగానం లేవు. అంత ఇండ్లలోనే ఎక్కువ మంది పెట్టుకున్నారు తంగేడు. ఇంకా మేము కూడా పెట్టుకున్నాము. ఇంట్లో చెట్టు నుంచే కొంచెం తంగేడు పువ్వు తెంపినాం అనమాట. అప్పుడైతే బావి దగ్గర మస్తు అంటే మస్తు తంగేడు పువ్వు ఇట్లా దొరికేది సంచులు సంచులు. కానీ ఇప్పుడు అంతగానం లేదు, ఎక్కడనో ఒక దగ్గర కొంచెం కొంచెము ఉంటుంది అంతే. ఇక ఇక చేన్లల్లో, మక్క చేన్లల్లో ఇట్లా గడ్డి ఉంటుంది కదా, గడ్డిలో మాత్రం గునుక పువ్వు దొరుకుతుంది. కానీ తంగేడు పువ్వు అయితే ఎక్కువ లేదు, దొరకట్లేదు. ఇంకా అందుకనే ఇంకా ఇంట్లోనే పెట్టుకున్నాం మేము. మేము కంపల్సరీ తంగేడు పువ్వు గునుక పువ్వుతోనే బతుకమ్మ అనేది వేరుస్తామన్నమాట. ఇంకా మందారం పూలు, గోరెంక పువ్వులు ఇట్లా పెడతాము. ఇంకా మేమైతే ఈ పూలను పట్టగుచ్చులు అంటాము. మా అక్క తెంపుతున్న పూలను అయితే పట్టగుచ్చుల పూలు అంటాము. మీరేమంటారో కామెంట్లో చేయండి. కొంతమంది ఏమో సీత జడ పూలు అని అంటారు. ఇంకేదో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరు ఉంటుంది. అట్లనే మీ దగ్గర ఇది ఏం పేరు అంటారో కూడా కామెంట్ చేయండి. తెలుసుకొని తెలుసుకోవడంలో తప్పు లేదు అని నా ఒపీనియన్. అందుకనే కామెంట్ చేయమంటున్నా. తప్పకుండా కామెంట్ చేయండి మీ దగ్గర ఏమంటారు. ఇంకా ఈ గొర్రెంక పూలు అంటాం మేమైతే, ఈ రెడ్ కలర్వి. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే గౌరమ్మ కొంతమంది ఏమో అమావాస్య రోజే, చిన్న బతుకమ్మ స్టార్ట్ అయిన రోజే పెడతారు. మేమైతే మధ్యలో పెడతాము, మంచి రోజు చూసుకొని పెడతాము. మేము అమావాస్య రోజు పెట్టాము. రెండు మూడు సార్లు పెడతారు. మళ్ళీ పెద్ద బతుకమ్మ రోజు పెడతారు గౌరమ్మని. ఇంక ఇప్పుడైతే గౌరమ్మ చేస్తుంది మా అక్క. మేము ఇట్లా చేసి గౌరమ్మ తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత బతుకమ్మ చేరులలో అందులో వేసిన తర్వాత అందరం చెంపలకు రుద్దుకుంటాం. కొంతమంది ఏమో చెంపలకు రుద్దుకోరు, మేమైతే చెంపలకి రుద్దుకుంటాము. మా సైడు, మా చెల్లె వాళ్ళ సైడ్ ఏమో చెంపలకు రుద్దుకోరు అనమాట. ఇంకా అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పద్ధతి ఆనవాయితీ ఉంటుంది కదా, మా దగ్గర అయితే ఈ పద్ధతి అనమాట. ఇంకా మీరైతే ఒక లైక్ వేసుకోండి.